Hi, hello, welcome to Maguva channel. నైపుణ్యాల వైపు అడుగులు. వృత్తి నైపుణ్యాలు పెంచడానికి చిన్న స్థాయి మహిళా వ్యాపారవేత్తలు ఆసక్తి చూపుతున్నారు. దాదాపు 70% మంది ఈ వైపుగా అడుగులు వేస్తున్నారు. భారత్ ఉమెన్ అప్రిరేషన్ ఇండెక్స్ 2025 నివేదికలో ఇందుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. భారతదేశంలోని ద్వితీయ శ్రేణి నగరాలు, చిన్న చిన్న పట్టణాలకు చెందిన 1300 మందికి పైగా మహిళా వ్యవస్థాపకులు ఈ సర్వేలో పాల్గొన్నారు. వీరిలో అత్యధిక మంది 18 నుంచి 55 ఏండ్లలోపు వారే. సొంతంగా వ్యాపారాలను ప్రారంభించి సమర్థవంతంగా నిర్వహిస్తున్న సంస్థాగతంగా అనేక అడ్డంకులను ఎదుర్కొంటున్నారు. తాము ఫైనాన్స్, మార్కెటింగ్తో పాటు డిజిటల్ కార్యకలాపాల్లో వెనకబడి పోయినట్లు 70% మహిళా వ్యాపార యాజమానులు వెల్లడించారు. రుణాలు, వ్యాపార నెట్వర్కులు, సరైన ప్రాతినిధ్యం లేక తమ ఆశయాలు నీరుగారిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాంతో సహచరుల మద్దతు, మార్గదర్శక అవకాశాలకు దూరం అవుతున్నామని చెప్పుకొచ్చారు. సొంతంగా వ్యాపారాలు నిర్వహిస్తున్న ఆర్థికంగా సొంత నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారట. వీరిలో 52% మంది ఇప్పటికీ డబ్బుల కోసం కుటుంబ పెద్దల దగ్గర చెయ్యి చాస్తున్నారట. బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థలు తమను తక్కువ రుణ అర్హత కలిగిన వారిగా భావిస్తున్నారని 54% మంది వెల్లడించారు కూడా. ఇది భారతదేశ ఆర్థిక వ్యవస్థలో లోతుగా పాతుకుపోయిన లింగ పక్షపాతాన్ని పట్టి చూపుతుందని సర్వే ప్రతినిధులు చెబుతున్నారు. ఇక తమకు ప్రభుత్వ ఉద్యోగంతో పాటు మీడియాలోనూ తక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారని మరో 49% మంది చెప్పుకొచ్చారు. ఇది కూడా మహిళా వ్యవస్థాపక సామర్థ్యాన్ని మరింత విస్తృతం చేయాల్సిన సామాజిక అవసరమని సూచిస్తుంది. 52% మంది ఈ కామర్స్, ఎడ్టెక్ వంటి డిజిటల్ రంగాల్లో పనిచేస్తున్నప్పటికీ వీరిలో 12% మంది మాత్రమే డిజిటల్ నైపుణ్యాలను కలిగి ఉన్నారట. ఈ అవరోధాలన్నీ తమ పురోగతికి ఆటంకం కలిగిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాంతో ఆయా రంగాల్లో నైపుణ్యాలను మెరుగుపరుచుకొని వ్యాపారులకు మరింత విస్తృతపరచుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు చెప్పుకొచ్చారు. ఈ నివేదిక ఒక బ్లూ ప్రింట్ మాత్రమేనని, ఈ రంగంలో వ్యవస్థాగత అంతరాలను తగ్గించాల్సిన అవసరం ఉందని సర్వే ప్రతినిధులు చెబుతున్నారు. ఇందుకోసం బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థలు, వివిధ వేదికలు, వివిధ రూపకర్తలు మహిళా వ్యవస్థాపకులకు అండగా నిలవాలని కోరుతున్నారు. వారు ఎదగడానికి సహాయపడాలని, అందుకు తగిన పరిష్కారాలను చూపాలని అంటున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.